శివనాగేంద్ర స్వామి.
సంసారసారం కరుణావతారం నీలాద్రినాథం నమామి నిత్యం.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
వాగ్దేవై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి
తన్నో వాణి ప్రచోదయాత్.
వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో
ప్రోగ్రాం జరిగినా కూడా మా వీధి కుటుంబ సభ్యులందరి ఆర్థిక సహకారంతో ప్రతి ప్రోగ్రాం జరుగుతుంది. ఏ ప్రోగ్రాం పెట్టినా అనుమతిగా భజన కార్యక్రమం కానీ దేవుని కార్యక్రమం ఏదైనా కూడా ప్రతి ఒక్క కుటుంబం వాళ్ళకి తోచిన సాయం చేస్తున్నారు. ప్రతి ప్రోగ్రాంకు ఆర్థికంగా సహకరిస్తున్న మన సమస్త పోచమ్మవాడ శ్రీరాముడు కూడా అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్క మరొకసారి శివనాగేంద్ర దేవుల తరఫున ధన్యవాదాలు.
வந்து வருவனராகி பேட்டை துள்ளி அருமை நம்பராவா வருதலுதை ஐயன் நறுமல ஏறிடுவார். சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே. அழுதையேற்றும் நீரும் மோரும் அரியர் மகனை துருகிடுவார் அரியாட்டிடவே வந்திடுவார் ஐயன்.
మొక్కుబడి చెల్లించగ వచ్చేరు, శరణమ్మని పడి వచ్చేరు. భక్తులు శతకోటి మొక్కుబడి చెల్లించగ వచ్చేరు, శరణమ్మని పడి వచ్చేరు. ఓ అయ్య మా అయ్య బాబయ్య పెద్దయ్యలో శరణు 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 శరణు. సాములు సంపదల సత్యాల భాగ్యాల శబరిమల మణికందరుడుండే తావు.
కళాధర ఓ నటరాజా శంభో శంకర ఓ మహదేవా శంభో శంకర ఓ మహదేవా. ఏ విధముగా నీ సేవలు, ఏ విధముగా నీ సేవలు అనుదినము చేతు పరమేశ్వర నీ పూజకు ఏ పూలు తేను నీ పూజ.
మరియు భజన కార్యక్రమం వచ్చినటువంటి మంత్రపురి ఆర్యవైశ్య మిత్రులందరికీ మరియు అదేవిధంగా మా సమస్త పోచమ్మవాడ బిడ్డలందరికీ శివనాగేంద్ర దేవాలయ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ గజానన మండలి టీంకి మరియు మంత్రపురి అయ్యప్ప స్వాములందరికీ కూడా పేరు పేరున అందరికీ ప్రత్యేకంగా శివనాగేంద్ర దేవాలయ తరఫున స్వాగతం, సుస్వాగతం. గత మూడు సంవత్సరాల నుంచి మీరు అందరూ చూస్తున్నారు ఇక్కడ. గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి ఒక్కరి సంకల్ప బలం తోటి అయ్యప్పలు అడుగుపెట్టిన కన్యస్వాములు, గురుస్వాములు, పెద్ద స్వాములు ఎన్నో పడిపుజలు జరిగినాయి ఇక్కడ. లలితమ్మ వారి యొక్క లలిత లలితమ్మ వారి యొక్క సహస్ర పారాయణం, భజనలు, రాముని తలవాళ్ళు కానివ్వండి, అదేవిధంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ, బొడ్డమ్మ నవరాత్రి ఉత్సవాలు, బతుకమ్మ నవరాత్రి ఉత్సవాలు అన్నీ ఇక్కడ. ఇవన్నీ కలయిక మనందరి సంకల్పంతో గత ఫిబ్రవరిలో మన శివనాగేంద్రుని పునః ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. దీనికి మా సమస్త పోచమ్మవాడ శివనాగపురి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు ఆర్థికంగా ఒకరు ఐదు వేలు, ఒకరు రెండు వేలు, ఒకరు మూడు వేలు ప్రతి కుటుంబ సహకారంతో ఈ రోజు ఇక్కడ మన కళ్ళమ్మ కూడా సాక్షాత్ చూస్తున్నాం. జై బోలో శివనాగేంద్ర స్వామికి జై, బోలో శివనాగేంద్ర.